హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, TET paper one ఎయిటీన్త్న morning and afternoon సెక్షన్లో వచ్చిన బిట్స్ అనమాట ఇవన్నీ. Psychology, maths, Telugu and E V S. చూ చూడండి, ఇవి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన బిట్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, కొంచెం వీడియో అనేది లేట్గా పోస్ట్ చేయడం జరిగింది. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ నన్ను క్షమించాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే please like and share, subscribe friends. Okay, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. చూడండి, ఫస్ట్ వచ్చేసి సైకాలజీ చూద్దాం. సైకాలజీలో వచ్చేసి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్లో వైగాట్స్కి గురించి అడగటం జరిగిందంట. అదేవిధంగా కోల్బర్గ్ కోల్బర్గ్ గురించి కూడా two times morning and afternoon అడిగారంట. నెక్స్ట్ థార్న్డైక్ నియమాలపై ఒక ప్రశ్న వచ్చింది. థార్న్డైక్ సంబంధించిన నియమాలు ఉన్నాయి కదా, ఫలిత నియమం, సంసిద్ధ నియమం అన్నీ కదా, ఆ నియమాలపై ఒక ప్రశ్న రావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ బ్రూనర్ బోధన సిద్ధాంతం, ఈ బ్రూనర్ బోధన సిద్ధాంతం కూడా బిట్ అడగటం జరిగింది ఈ సిద్ధాంతం పైన. నెక్స్ట్ పెరుగుదల వికాసంపై ఒక ప్రశ్న రావడం జరిగింది. అదేవిధంగా ఎరిక్ ఎరిక్సన్ గురించి టూ టైమ్స్ అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఇతను ఇతని ఈ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చేసి సెక్షన్ ఎయిటీన్ అడిగారంట. మార్నింగ్ వచ్చేసి ఎలిమెంటరీ విద్య గురించి అడగడం జరిగిందంట, గమనించండి. సో ఆర్టీఈ రెండు వేల తొమ్మిది టూ బిట్స్ వచ్చినాయి అండ్ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ అనమాట. నెక్స్ట్ వైయక్తిక భేదాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వ్యక్తాంతర్గత వ్యక్తాంతర భేదాలు ఉన్నాయి కదా, ఆ వైయక్తిక భేదాల మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ మూర్తిమత్వం ఆ టాపిక్ నుండి ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ రక్షక తంత్రాలు, రక్షక తంత్రాల మీద కూడా టూ టైమ్స్ అంటే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రావడం జరిగింది. నెక్స్ట్ పునర్బలన ఉద్దీపన గురించి అడగడం జరిగింది. హెర్బర్ట్ సోపానాలు ఉన్నాయి కదా, ఆ సోపానాల పైన ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ వికాస సూత్రంపై ఒక ప్రశ్న రావడం జరిగింది. బాలల హక్కులు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉంది కదా ఫ్రెండ్స్, ఆ బాలల హక్కుల గురించి ఒక బిట్ రావడం జరిగింది. నేను ఈ బాలల హక్కుల గురించి కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేది నేను వీడియో చేసి పెట్టాను, అది ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి ఆ వీడియో కూడా. నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్ చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేయట్లేదు. మ్యాథ్స్ రామానుజన్ వచ్చేసి నెంబర్ అడిగారంట, పదిహేడు ఇరవై తొమ్మిది అతని నెంబర్ వచ్చేసి. సహజ సంఖ్యల మీద సున్నా ఎన్నిసార్లు వస్తుందని అడిగారంట. నెక్స్ట్ త్రిభుజ భుజాలు కొలతలు ఇచ్చేసి త్రిభుజ భుజాలు ఇచ్చేసి వైశాల్యం ఎంత కనుక్కోమన్నాడు, అదొక సమ్ వచ్చింది. నెక్స్ట్ చతుర్భుజ ఏర్పడటానికి కావాల్సిన కనీస కొలతలు అడిగారు. నెక్స్ట్ సమద్విబాహు త్రిభుజం సౌష్ఠవ రేఖలు అడిగారు. ఇవి ఇవి వచ్చినాయి అండి. ఆఫ్టర్నూన్ సెక్షన్లో నేను గ్యాదర్ చేయలేదు. నెక్స్ట్ తెలుగు వచ్చేసి లావుగల వాని కంటే పద్యం ఏది, ఈ పద్యం ఇచ్చారు. నెక్స్ట్ పంచమి విభక్తులు, విభక్తుల గురించి అడుగుతున్నారని నేను ప్రీవియస్లో వీడి ప్రీవియస్ వీడియోలో నేను చాలాసార్లు చెప్పాను కదా, సో విభక్తుల మీద ఫోకస్ చేయండి అని. అది చూడండి, పంచమి విభ విభక్తి గురించి అడగటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి వర్షం నానార్థాలు అడిగారు. సంవత్సరం, వాన, మబ్బు, ఇవి నానార్థాలు అనమాట వర్షానికి. నెక్స్ట్ పోతన చరిత్ర రాసింది ఎవరు? వనమలై వరదాచార్యులు అనమాట. నెక్స్ట్ ధర్మము, ధర్మంకి వికృతి ఏంటి అని అడిగారు, దమ్మము. నెక్స్ట్ తెలుగు మెథడాలజీలో వచ్చేసి విస్తార పఠనం పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ అంతస్తాలు, రిపీటెడ్ బిట్ ఫ్రెండ్స్, ఇది ప్రతిసారి ఇప్పుడు ఇది నాలుగు నాలుగోసారి రావడం ఈ బిట్ అనేది అంతస్తాల మీద ఈ బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ పెనిమిటి అంటే అర్థం ఏంటంటే భర్త. సహజ పండితుడు బిరుదు ఎవరికి ఉందంటే బమ్మెర పోతనకు ఉంది. వాక్యాల మీద ఒక బిట్ రావడం జరిగింది, కర్మని వాక్యం గురించి అడగ అడిగారంట, అది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ అలుగులు అంటే అర్థం ఏంటంటే బాణములు అని అర్థం. నెక్స్ట్ డింగ్ డింగ్ వాదము, మాక్స్ ముల్లర్ కదా ఇతను. ఈ వాదాల గురించి కూడా నేను ప్రీవియస్ వీడియోలో డిస్కషన్ చేసాం మనం అందరము. ఈ వాదాలు చూసుకోండి, ఖచ్చితంగా ఈ వాదాల మీద ఒక బిట్ వస్తుందని కూడా నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. సో అదే వచ్చింది సేమ్ డింగ్ డింగ్ వాదం గురించి ఎగ్జామ్లో అడిగారంట, మాక్స్ ముల్లర్ డింగ్ డింగ్ వాదం ప్రతిపాదించింది. నెక్స్ట్ ఊరడి అనేది ఏ పండగకు సంబంధించిందంటే బోనాల పండగకు సంబంధించింది. అదేవిధంగా సంశ్లేష అక్షరం అడిగారంట ఎగ్జామ్లో, ఒకసారి ఏదో చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ శతపత్రం రచన ఎవరు అంటే గడియారం రామకృష్ణ శర్మ. జాతీయాలపై ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి షష్ఠి విభక్తులపై ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ గోవుకు నానార్థాలు ఏంటి అని అడిగారు. పయోరా పయోరా అర్థం ఏంటి అని అడిగారు, గాలి. నెక్స్ట్ నీరటి అంటే అర్థం ఏంటి అని అడిగారు. వీరత్వం చూసి చిత్రం వేసిన చిత్ర కళాకారుడు ఎవరు అని అడిగారు. ఇది పద్యంలో లెసన్లో పద్యం లోపల నుంచి వచ్చిందనమాట ఈ బిట్టు. ఇది ఆల్రెడీ కూడా ఒకసారి వచ్చింది, కొండపల్లి శేషగిరిరావు అనమాట ఆన్సర్. ఇది టూ సెకండ్ టైం ఈ బిట్ రావడం. పత్తనం అంటే పట్నం, ప్రకృతి వికృతులు అడిగారు. నెక్స్ట్ సమాసం నిర్వచనం అడిగారు, సంధి నిర్వచనం అడిగారు టూ టైమ్స్. ఇక్కడ ఈరోజు వచ్చేసి సమాసం నిర్వచనం అడిగారు అనమాట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ అధికార భాష తొలి అధ్యక్షులు ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణ. నలుడు అంటే ఎవరు అని అడిగారు. విశ్వకర్మ అంశంతో పుట్టిన ఒక వానరుడు నలుడు అంటే. కాళోజీ గురించి ఒక బిట్ రావడం జరిగింది. ఈ జంట నగరాలు హేమంత శిఖరాలు పుస్తక రచయిత ఎవరు అని అడిగారు ఫ్రెండ్స్, ఉత్పల సత్యనారాయణ అనమాట. నెక్స్ట్ అవయవం మీద ఒక బిట్ రావడం జరిగింది, ఇది థర్డ్ టైం ఈ బిట్ రావడం. నెక్స్ట్ విశేషణం అడిగారు, ఒక సెంటెన్స్ ఇచ్చేసి ఆ సెంటెన్స్లో విశేషణం మీద అడుగుంటారు నాకు తెలిసి, అదనమాట. నెక్స్ట్ వర్గయుక్కులు, వర్గయుక్కులు తెలుసు కదా, ఒత్తుగా ఒత్తున్న పదాలన్నీ వాటిని వర్గయుక్కులు లేదా మహాప్రాణులు అంటారు. నెక్స్ట్ ఈవీఎస్ చూద్దాం. బుద్ధుని బోధనలు వచ్చేసి త్రిపీఠకాలు అంటారు. ఈవీఎస్ పాఠ్యాంశాలు ఏ ఉపగమం అంటే సర్పిలాకార పద్ధతి అనమాట. యూరప్ యూరప్ నుంచి టూ బిట్స్ అడిగారంట. రైస్కి వరైజే సటైవా పేరు ఎవరు పెట్టారు అని బిట్ రావడం అడిగింది. నెక్స్ట్ హజారరామ్ దేవాలయం ఎవరి కాలం నాటిది అని అడిగారు. శీతల పవనాల గురించి అడిగారు ఫ్రెండ్స్, శీతల పవనాల గురించి అడిగారు. గ్రామ పంచాయతీ విధుల మీద ఒక బిట్ రావడం జరిగింది, ఇది సెకండ్ టైం అని చూసుకోమని చెప్పాను. విధులు కూడా గ్రామ పంచాయతీ విధులు, మండల పరిషత్ విధులు, అవన్నీ విధులు చూసుకోమని కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది, గమనించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫైవ్ ఈ అభ్యాస నమూనాల గురించి అడిగారు. ఆ నమూనాలు ఫైవ్ ఉంటాయి కదా, ఆ థర్డ్ వన్ అడిగారంట. ఒకసారి అవి కూడా చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ఫైవ్ ఈ అభ్యాస నమూనాలు అనేది. నెక్స్ట్ బాష్పీభవనం గురించి అడగటం జరిగింది. ఇది సెకండ్ టైం బాష్పీభవనం గురించి అడగటం. నెక్స్ట్ కాగితం, కాగితంలో నూనె పూసి కాగితం తీస్తే కొవ్వు పదార్థం ఉందని మనకు అర్థమవుతుంది కదా, సో ఆ ఆ విధంగా అడిగారంట బిట్టు. నెక్స్ట్ కెరోటినాయిడ్స్ గురించి బిట్టు రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అబ్రహం లింకన్. అబ్రహం లింకన్ నిర్ నిర్వచనం ఉంది కదా ఫ్రెండ్స్, ప్రజల చేత ప్రజల కొరకు అనేది ప్రభుత్వం నిర్వచనం. సో ఆ నిర్వచనంపై ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి శాఖీయ ఉత్పత్తి ద్వారా పునరుత్పత్తి జరిపే మొక్క ఏదని అడిగారు, బంగాళదుంప. డ్రోన్ ఈగలు అంటే వేటిని అంటారంటే మగ ఈగల్ని డ్రోన్ ఈగలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి పీడనానికి గాలికి మధ్య సంబంధం అడిగారు. నెక్స్ట్ వచ్చేసి క్యాబేజీలో మనం తినేది ఏదంటే కాండం భాగం. తక్కువ వర్షపాతం అధిక ఉష్ణోగ్రత అడవులు గల అడవులు ఏంటి అని అడిగారంట, ఒకసారి అవి చూడండి. నెక్స్ట్ చూడండి, మహాజనపదాలు ఏ నదికి ఒడ్డున ఏర్పడ్డావి అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి గోదావరి నది. ఎగువ పీఠభూమి జిల్లాలు ఏంటి అని అడిగారు, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ. ఇవి ఒకసారి చూడండి. ఎగువ పీఠభూమి జిల్లాలు తెలంగాణలో, అదేవిధంగా దిగువ పీఠభూమి జిల్లాలు ఉంటాయి, ఒకసారి ఇవి కూడా ఫోకస్ చేయండి. నెక్స్ట్ పత్రాల విధి కానిది ఏంటి అని అడిగారు. ఉన్ని కత్తిరించడం అనేది ఏ భాగం అంటే షీరింగ్ కిందకు వస్తుంది. గాజు మరియు సిరామిక్ సామాన్ తయారీలో ఏ ఖనిజాన్ని వాడతారు అని అడిగారు. మాంగనీస్ అనుకుంటున్నాను, ఆన్సర్ ఇన్ the comment చేయండి. నెక్స్ట్ భూభాగం ప్రకారం ప్రపంచంలో భారత్ ఎన్నో స్థానం అంటే ఏడో స్థానంలో ఉంది. యూట్రాఫికేషన్ అంటే ఏంటి, డైరెక్ట్ బిట్ అడిగారు. ఇది ఈ బిట్ డైరెక్ట్గా అడిగేశారు, నిర్వచనం అడిగారు అనమాట. ఇవి ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.